గౌరవిస్తూ ఉన్నా, ఒకవేళ తూలనాడుతూ ఉన్నా, ప్రతి స్త్రీ కలిగి ఉండవలసింది త్యాగపూరితమైన సమర్పణ జీవితం. ఈ మూడు విషయాలు, ఈ ముగ్గురు స్త్రీలు కలిగి ఉన్న లక్షణాలు మన సంఘ స్త్రీలు కలిగి ఉంటే కుటుంబాలు అంతకంతకు వృద్ధి చెందుతూ ఉంటవి. రాబో తరానికి ఒక మాదిరిని, ఒక నాందిని పలకగలుగుతాము. క్రైస్తవ కుటుంబాలు ఇంకా హెచ్చింపుతో దేవుని మహిమపరుస్తూ దేవుని రాజ్య వ్యాప్తిలో వాడబడతాయి. కనుక ప్రతి స్త్రీ ఓపికను, సహనాన్ని, ప్రతి స్త్రీ ఉపవాస ప్రార్థనను, ప్రతి స్త్రీ త్యాగముతో సమర్పణ కూడిన జీవితాన్ని మన సంఘ స్త్రీలందరూ కలిగి ఉండాలని ఒక తల్లిగా మీ ఆధ్యాత్మిక జీవితాన్ని కోరుతూ నిరంతరం ప్రార్థిస్తూ ఉన్న నా ఆశ. కనుక వీటిని కలిగి మీరు జీవించాలని మీకు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. Thank you.